సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం చిన్నగారకుంట తండా గాజుల మల్కాపురంలలో సాగునీరు అందక ఎండిపోతున్నటువంటి పచ్చని వరి పంట పొలాలు క్షేత్రస్థాయిలో పంట పొలాలను పరిశీలించిన రైతులతో మాట్లాడిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి.
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు తొంభై వేలు.
మూడు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినావా?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు వదిలిపెట్టినవే.
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే రేవంత్ రెడ్డి
అంతకుముందు kcr గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్ళు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం kcr సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏం అర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
అన్ని పోయినాయి.
ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
గాజుల మొక్క.
అంటే
అయితే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపడానికి వచ్చింది సార్.
కొనుక్కుంటారు ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు కొనుక్కొని మేపుకుంటారు.
ఎండిపోయిన పొలాలు కొనుక్కొని
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చారు, వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నాలుగు బోర్లు వేసాం సార్. నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసినావా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి
మనమేనా? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
మూడు ఎకరాలు సార్ ఇది.
మూడు ఎకరాలు. ఎందుకు ఎందుకు అమ్ముకున్నావు? వీళ్ళకి
నీళ్ళు రావట్లేదు సార్ ఇది.
వీళ్ళు గొర్రెలు మేపుకోవడానికి అమ్మినావు?
గొర్రెలకు మేపుకోవడానికి అమ్ముకున్నాం సార్ ఇది.
మన రైతు సార్ గొర్రెలు మాట్లాడుతుంది.
రైతు
నువ్వు జరగ గొర్రెలు బండి మాకు. ఆ గొర్రె గొర్రె కూడా అటు పోయి గొర్రె ఇటు పోవే అటు పో.
టవల్ కొద్దిగా వెనక జరగాలి. ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చారు.
ఎట్లా కొన్నా?
ఎకరానికి ఏడు వేలు
ఎవరు మీద ఎంత పెట్టుబడి పెట్టినావు?
మన సాయి వాళ్ళ.
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు తొంభై వేలు పెట్టినావు.
మూడు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినావు?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు వదిలిపెట్టినవే.
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే రేవంత్ రెడ్డి
అంతకుముందు kcr గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్ళు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం kcr సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏం అర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక రెండు మూడు మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
అన్ని పోయినాయి.
ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
గాజుల మొక్క.
అంటే
అయితే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపడానికి వచ్చింది సార్.
కొనుక్కుంటారు ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు కొనుక్కొని.
ఎండిపోయిన పొలాలు కొనుక్కుంటున్నారు.
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చి వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
నాలుగు బోర్లు వేసాం సార్, నాలుగు బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఓ, ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసావా?
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ నాలుగు బోర్లు వేసి బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు, నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి.
మళ్ళీ బోర్లు ఎక్కడ పెట్టావు? ఈ తొంభై తొంభై అంటే ఇది ఆరు ఎకరాల
అయ్యో ఆరు ఎకరాలు సార్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. మూడు ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది.
మొత్తం ఇది ఆశ ఉంది, మూడు ఎకరాలు అమ్ముకున్నాం.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు.
తొక్కి తొక్కి చంపుతుంది.
బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు, నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి.
మా సర్టిఫికేట్ నువ్వు చేసిందిగా నేను ఎక్కినా.
ఒక్కసారి గద్ది
అది మేసి.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక మూడు ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతో నన్ను పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని. పైకి కూడా నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ సాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో ఆరు గంటలు ఇస్తామని, రెండింటికి ఇస్తామంటే రెండున్నరకి ఇచ్చేది, ఆరింటికి బంద్ చేస్తామంటే ఐదున్నరకే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు మూడు రోజుల తర్వాత వస్తున్నాయి, మూడు రోజుల బంద్ ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, పది రోజులు ఇస్తామని చెప్పినా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షినే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు. నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. మేము నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఎంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. రైతు బిడ్డ జగదీష్.